కావలి నియోజకవర్గంలో కీలక పాత్ర పోషిస్తున్న అల్లూరు మండలం ఎప్పటికీ తెలుగుదేశం అడ్డాగానే ఉందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద ర‌విచంద్ర అన్నారు. అల్లూరు మండలంలోని పీఎస్ఆర్ కళ్యాణ మండపంలో జరిగిన కార్యకర్తల విస్తృత సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అల్లూరు కావలి నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎన్నికలు జరిగిన సమయాలలో ఎక్కువసార్లు అల్లూరు నుంచి టీడీపీకి అధిక మెజార్టీ వచ్చిందని ఆయన గుర్తు చేశారు. సామాన్య కార్యకర్తలు, నాయకులు అండగా ఉన్న టీడీపీ పార్టీ 2024లో జరిగే ఎన్నికల్లో కావలి నియోజకవర్గంలో టీడీపీ జెండాను ఎగరవేయడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం కావలి టీడీపీ అభ్యర్థి కావ్యకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రస్తుతం ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డికి ఎక్కడ అక్రమంగా తరలించే గ్రామం ఉందో గుర్తుంది, కానీ అభివృద్ధి ఎక్కడ చేశారో ఆయనకి గుర్తే లేదని ఎద్దేవా చేశారు. నేను అల్లూరు అల్లుడు అని, నాకు అల్లూరు ప్రజల నుంచి పూర్తి మద్దతు కావాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మాలేపాటి సుబ్బానాయుడు, బీదా గిరిధర్, బండి శ్రీనివాసరెడ్డి, చైతన్య, పోలయ్య, అనురాధ తదితరులు పాల్గొన్నారు.
అది బీద ర‌విచంద్ర గొప్పతనమో మరొకరు గొప్పతనమో కాదు. తెలుగుదేశం పార్టీ అంటేనే అభిమానంతో పడి సచ్చే కార్యకర్తలు ఉన్నటువంటి మండలం అల్లూరు మండలం అని చెప్పి చెప్పక తప్పదు. ఇక్కడ 2004లో భారీగా ఓడిపోయాం ఈ మండలంలో. 2006 వచ్చేటప్పటికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఈ మండలమే, విష్ణువర్ధన్ రెడ్డి గారు శాసనసభ్యుడు ఉన్నారు, మేడా అశోక్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి మండలానికి పోటీ చేశారు. నేను వచ్చి అల్లూరులో కూర్చుంటే ఎంపీటీసీ పోటీ చేసేదానికి ఎవరు ముందుకు రాలా. మా తమ్ముడిని జెడ్పీటీసీగా పోటీ చేయమంటే ఓడిపోద్ది కాబట్టి నన్ను పోటీలో పెడుతున్నాడు మా అన్నని చెప్పుకున్నాడు నా చుట్టూరు ఉన్న వాళ్ళందరికీ. మా అన్నను పోటీ చేయమంటుంటే చంద్రమోహన్ రెడ్డి ఆయన పెళ్లకూరు నుంచి పోటీ చేశాడు చైర్మన్గా. మా అన్నను పోటీ చేయమంటే పక్కనున్న ఆరుణ్ రషీద్కి, పలగాటి సీనయ్యకి ఇది ఎట్టా 3000 4000 ఓడిపోయేది కాబట్టి నన్ను పెడుతున్నారు లేవయ్యా పోటీ అని చెప్పి నెల రోజులు కూర్చున్న అల్లూరు బజారులో నా ఓటమికి ప్రయత్నం చేసినా నేను పార్టీయే చూశా. ఆ ఓటమి ఆ రోజుతోనే మర్చిపోయాను. నన్ను మళ్ళీ ఎవరు జిల్లా పరిషత్ చైర్మన్ చేయలేరు కదా. నియోజకవర్గ కేంద్రాన్ని సర్పంచ్ గెలుచుకోలేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండి అల్లూరు పంచాయతీని రాజీ వదిలేస్తే అంతకంటే అవమానం ఏముంటుందని వచ్చి ఇక్కడ కూర్చొని సర్పంచ్ ఎన్నిక చేసి అది మీకు ఒకసారి రాజకీయాల్లో మన వ్యక్తిగత విభేదాలు, మన సమస్యలు, కుటుంబంలో భార్యాభర్త ఉదయం నుంచి సాయంత్రం దాకా ఒకటి ఉంటామా? ఉదయం తిట్టుకుంటాం, మధ్యాహ్నం కలుస్తాం, రాత్రికి మళ్ళీ అరుచుకుంటాం, మళ్ళీ తెల్లారు లేచి పోతూ ఉంటాం. అందుకే మనం మన మధ్యన ఎన్ని సమస్యలున్నా పార్టీ గెలుపు ఒక్కటే ఆలోచన చేయాలి. పార్టీ గెలిస్తేనే మీకైనా మాకైనా గౌరవం. పార్టీ గెలవకుండా, మెజారిటీలు తేకుండా రాష్ట్రంలో అధికారంలోకి వసతిలే మనకు కావాల్సిన పనులు జరిగిపోతాయి అనే ఆలోచన మీరు చేయరు, ఎప్పుడూ లేదు. అటువంటి పరిస్థితులు ఏనాడు మండలంలో లేవు. అయినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా పార్టీ జెండా మోసారు. 4 సంవత్సరాల 10 నెలలు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. చివరిగా మీ అందరినీ కోరేది ఒక్కటే, అందరం సమిష్టిగా పనిచేసి అల్లూరు మండలం తెలుగుదేశం పార్టీకి అత్యధిక మెజారిటీ వచ్చేదానికి మీరందరూ కృషి చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రభుత్వానికి ప్రభుత్వం ఇబ్బంది పెడితే ఉన్నాడు కాదు, that is YSR government. ఈరోజు ప్రభుత్వమే ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లో ఉంది. కాబట్టి నష్టపోయిన రైతులను కాపాడాలంటే, జరిగిన నష్టాన్ని మనం పూడ్చాలంటే, మన ఇంటి పెద్దగా, మన ఇంటి వ్యక్తిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గెలిచిన రోజు ప్రతి కుటుంబానికి 20,000 రూపాయలు ఇచ్చే పథకాన్ని వ్యవసాయదారుల కుటుంబాల్లో జీవితాన్ని నింపడానికి కోసం చేసే పథకాన్ని గురించి కూడా ఆయన చెబుతున్నాడు. మనందరం నమ్మాల్సిన అవసరం ఉంది. చూసాం ఒక ప్రభుత్వాన్ని, ఒక్క అవకాశం ఏమంటే ఒక్క అవకాశం 30 సంవత్సరాల మేర సంపాదించేశాడు. ఒక్క అవకాశం 30 సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడు. ఒక్క అవకాశం 30 సంవత్సరాలు ఉంటానన్న వ్యక్తి ఆయన ఉంటానది సంపాదించుకున్న డబ్బులతో ఉంటానని అన్నాడు, కానీ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పాల. మనం మోసపోయాం, మనం నమ్మాం. కాబట్టి మీరందరూ కూడా అశ్రద్ధ చేయవద్దు, మనందరూ కూడా అశ్రద్ధ చేయవద్దు, గెలిచిపోయిన గర్వపడద్దు. ఏమాత్రం అశ్రద్ధ చేసినా, ఏమాత్రం ఇబ్బంది పడ్డా మళ్ళా మనం కొన్ని సంవత్సరాలు ఒక్క తప్పు జీవిత మూల్యాన్ని అంతా చెల్లించుకోవాల్సి వస్తుంది. ఒక చిన్న తప్పు చేస్తే దాని పరిణామాలు మళ్ళా 5 సంవత్సరాలు మనం నష్టపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి కార్యకర్తలందరూ కూడా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుతున్నా. నాకు.